హలో అండి, నేను మీ స్వప్న. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆడవాళ్ళు పెట్టుకునే పట్టీలైనా, మట్లైనా, వెండి గాజులైనా, లేదా వెండి పళ్ళాలు, ఇంకా వెండికి సంబంధించిన ఏదైనా సరే చాలా చాలా సులువుగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా ఇవి ఎంత నల్లగా ఉన్నాయో. వాటిని ఈ విధంగా తలతల మెరిసేలాగా చిటికలో అయితే మనం చేసేయచ్చండి. ఇంట్లో ఉన్న ఒక్క ఇంగ్రీడియంట్ తోటే చాలా చాలా సింపుల్గా చాలా చాలా సులువుగా చేసుకోవచ్చు. మీ పాత పట్టీలనే కాదండి, పాత వెండి వస్తువులు ఏమైనా సరే తలతల మెరిసిపోతాయి. నేను చేసిన టిప్ని కానీ ట్రై చేశారంటే ఇంట్లో. ఇవి మీరు చూసిన వాళ్ళు ఇదేంటండి పాత పట్టీలు మళ్ళీ కొత్త పట్టీలు ఎప్పుడు కొన్నారు, లేదా కొత్త వెండి వస్తువులు ఎలా కొన్నారని కూడా అడుగుతారు. అంత మంచి టిప్ అండి. మరి ఈ టిప్కి రెమెడీ చూడాలంటే ఇది పార్ట్ వన్ వీడియో కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే మరి ఫుల్ వీడియోని అయితే చూడండి. చాలా సింపుల్గా. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.